వీణవంక మండల కేంద్రంలో యూరియా సరఫరాలో ప్రభుత్వం ప్రవేశపెట్టిన యాప్ రైతులకు ఊరట కలిగించాల్సింది పోయి కొత్త తిప్పలుగా మారిందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో లైన్లో గంటల తరబడి నిలబడితే కనీసం 2 యూరియా బస్తాలైనా దొరికే పని ఇప్పుడు యాప్ ద్వారా బుకింగ్ ప్రారంభమైన 10 నిమిషాల్లోనే యూరియా బస్తాలు అయిపోవడం బాధాకరమని రైతులు చెప్తున్నారు. యాప్ ద్వారా యూరియా బుక్ చేయాలంటే స్మార్ట్ ఫోన్, ఇంటర్నెట్ అవగాహన అవసరం అవుతుందని, చదువులేని లేదా టెక్నాలజీపై అవగాహన లేని రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని వాపోతున్నారు. అన్నీ చదువుకొని ఫోన్లో యాప్ బుకింగ్ చేయాల్సి వస్తే రైతు వ్యవసాయం ఎందుకు చేయాలి అంటూ కొందరు రైతులు ప్రశ్నిస్తున్నారు. ఇంకా ఎవరికైనా ఫోన్ వచ్చి యాప్లో యూరియా బుకింగ్ చేయాలంటే సైబర్ మోసాల భయం వెంటాడుతుందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నేటి రోజుల్లో సైబర్ నేరాలు పెరిగిన నేపథ్యంలో యాప్ను ఆసరాగా చేసుకుని అమాయక రైతులను మోసం చేసే అవకాశం ఉందని వారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దేశానికి అన్నం పెట్టే రైతుకు యాప్లపై అంత అవగాహన ఉండదు. అలాంటి రైతును దృష్టిలో పెట్టుకోకుండా నిర్ణయాలు తీసుకోవడం అన్యాయమని రైతులు అభిప్రాయపడుతున్నారు. యాప్ విధానంతో పాటు పాత విధానంలోనూ యూరియా సరఫరా కొనసాగించాలని, రైతులకు అవగాహన సదస్సులు నిర్వహించాలని వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
పట్టా పాస్బుక్ పద్ధతిలో మళ్ళీ నడవాలి. ఒక ఎకరానికి ఎన్ని ఉన్నాయో అన్ని బస్తాలు గవర్నమెంట్ ఎంత కేటాయిస్తే అంత ఇవ్వాలి మాకు. ఏంటంటే ఆన్లైన్లో వెళ్ళిపోతున్నాయి. ఫస్ట్ ఫేజ్ వాడు, సెకండ్ ఫేజ్ వాడు, ఫస్ట్ ఫేజ్ వాడు వాడే తీసుకుంటాడు, సెకండ్ వాడే తీసుకుంటాడు, థర్డ్ వాడే తీసుకుంటాడు. దొరకని వాళ్ళకి దొరుకుతలేవు. యాప్ ద్వారా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు వచ్చినాయి కూడా తెలుస్తలేదు. ఆన్లైన్ ఎప్పుడైతుందని కూడా తెలుస్తలేదు. అది రాత్రి అంతా సెల్ పెట్టుకున్నా కానీ జీరో చూపెడతాను. అన్ని షాపులు జీరో చూపెడతాను. చిన్న ఫోన్ ఉన్న పరిస్థితి. మళ్ళీ ఈ ఫోన్లోకి వెళ్ళి నా ఫోన్లోకి వెళ్ళి చేసినా మళ్ళీ ఆ ఫోన్ నెంబర్ కావాలా, ఓటీపీ కావాలంటే ఈయన దొరకడు, నేను దొరక, అట్లుంటుంది. మా అయ్యది చిన్న ఫోన్, నాకు పెద్ద ఫోన్. మా అయ్య దాంట్లోకి వెళ్ళి నేను కొట్టాలంటే మా అయ్య చిన్న ఫోన్, నాకు రాదు కదా అది. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి మా అయ్య రావాలి, మళ్ళీ ఆ ఓటీపీ చూపెట్టాలి, వీళ్ళు ఇవ్వాలి. అప్పుడు బస్తాలు అయితే అప్పటి వరకు ఇది క్లోజ్ అవుతుంది. 2 నిమిషాలు ఆ యాప్ ఓపెన్ కాగానే 2 నిమిషాలు క్లోజ్ అవుతుంది. కరెక్టే, కాకపోతే అన్ని ఫెర్టిలైజర్ షాప్లలో ఫుల్ ఉండాలి స్టాకు. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ తీసుకున్నోడికి మళ్ళీ సెకండ్, ఇప్పుడు తీసుకున్నోడికి ఫస్ట్ ఫేజ్ దొరకనోనికి సెకండ్ ఫేజ్ వాడు మళ్ళీ కొడతాడు, మళ్ళీ వాడు తీసుకోకముందు థర్డ్ ఫేజ్ వాడు కొడతాడు. ఇవి ఎక్కడ దొరుకుతాయి మళ్ళీ బస్తాలు? వాడు ఇప్పటికి కూడా వానాకాలానికి పెట్టుకుంటాడు వాడు ఇంట్లో స్టాకు.
ఇప్పటికి ఈ కాగితాలు పట్టుకొని దుకాణంలో ఫెర్టిలైజర్ గిట్లైజర్ ఎక్కడ తిరిగినా కానీ 20-25 రోజులు అవుతుంది నాటేసుకొని. ఇది వరకు నేను అది పిండి చల్లుకోలేదు. ఎన్ని దిక్కులు తిరిగినా నాకు పిండి దొరికేది లేదు. నేను పిండి చల్లుకునే లేదు. 25 రోజులు అయింది ఇప్పటికి. ఎక్కడికి పోయినా కానీ ఆన్లైన్లో ఆన్లైన్ అని చెప్తారు. ఆన్లైన్లో నాకు లేదు సెల్లు. ఇగో నాది చిన్న సెల్లు. నా పరిస్థితి ఏంటిది? నాకు నడుము లేదు, తెచ్చుకుందామంటే చేత కాదు. ఈ ఊళ్ళో దొరకలేదు. ఈ బయటికి పోతాను, మొత్తం బయటికి, బయట ఊళ్ళకే పంపుతారు. కానీ ఈ ఊళ్ళో మాత్రం ఒక్క మొత్తం దొరికేది లేదు. ఒక ఆన్లైన్ బుక్ చేసిన వాళ్ళకి వస్తానాయి, లేకుంటే లేదంటే ఈ కాగితాలు పట్టుకొని ఈ ఊరు ఊరికి షాపుల్లో తిరుగుతానా, ఈ ఫెర్టిలైజర్ తిరుగుతానా, ఎక్కడ పోయినా దొరుకుతలేదు. నా పరిస్థితి ఏంది? ఆ ఆన్లైన్ సిస్టమ్ తీసేసి ఫ్రీగా మునుపెట్ల ఫ్రీగా నడిచిన బస్తాలు ఇప్పుడు కూడా అట్లా నడవాలి. అట్లా నడితే మాకు, మా అసలు చేతగాని వాళ్ళకు ఉపయోగపడతాయి, కానీ ఉపయోగపడలేదు ఇవి.
మాది టచ్ ఎల్లు కాదు, వేరే కంచి చేసుకుంటామంటే మాకు సహకరించలేరు.
మరి ఏం చేయాలి మరి?
విన్నావా? అటు ఇటు చేసే వరకు మా అయిపోయినాయి కదా, రెండే నిమిషాలకు కంప్లీట్ అయిపోయినాయి.
ఇప్పుడు మొత్తం స్టాక్ రోజు వచ్చినా అయిపోతాయి కదా ఇట్లా.
ఇక మేము ఏం చేయాలి? మేము ఇక ఏవో మాకు దొరుకుతలేడు. మా బత్తాల గురించి మస్తు మాకు ఇబ్బంది అవుతుంది.
సెకండ్ ఫేజ్ కూడా వస్తుంది తెలుసా?
విన్నావా?
16 రోజులు అవుతాయి. ఫస్ట్ ఫేజ్,
ఇగో ఈ మాకు ఇగో ఈ బాధలు పడతాను మేము ఇప్పుడు.
సెకండ్ ఫేజ్ 16 రోజులు అవుతుంది.
ఇక్కడ వాళ్ళకు ఒక్క బత్తా లేదు, రెడ్డిపల్లి వాళ్ళకు, బయట వాళ్ళకి అన్ని పోతున్నాయి. మేము ఈ చిన్న చెల్లులాట వేరే వాళ్ళతో టచ్ చేసుకోవాలంటే కథము రెండే నిమిషాలలో అయిపోతున్నాయి. మాకు బత్తాలు లేవు ఇప్పుడు. కష్టమే సారు, దీన్ని తీసేయాలి, ఇది ఉంటుంది ఇక మాకు.
రెడ్డిపల్లి కాదు, రెడ్డిపల్లి షాప్కి వస్తే రెడ్డి ఏ ఊరికి వస్తే ఆ ఊరు బుక్ చేసేటట్టు ఉండాలి.
ఊరోళ్ళకే బుక్ కావాలి, బయట వాళ్ళకు లేదు ఇక. అట్లయితేనో ఇది సిస్టమ్ ఉండని, లేకపోతే తీసేయండి.
అంతే. వేరే బయట.
అది కావాల్సింది మాకు.